Photography Siddhu.
మన పులివెందుల టౌన్లో వరుస దొంగతనాలు డిఎఫ్ఎన్సెస్ రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుంచి స్టార్ట్ అయ్యి తొమ్మిదో నెల వరకు వరుస దొంగతనాలు జరిగినాయి. మన పులివెందులతో పాటు పక్క మండలాలైనటువంటి ఎర్రగుంట్లలో, బద్వేలులో, అదే రకంగా బద్వేలు ప్రాంతాల్లోనూ, మన కల్లమల ఈ ప్రాంతాల్లో ఎవరైతే మా మీ మీడియా ముందు హాజరు పెట్టినామో ఈ ఆరు మంది సంబంధించినటువంటి వ్యక్తులు పల్లెపు నవీన్ ఏజ్ ఇరవై ఐదు, గణేష్ ఇరవై మూడు, మంజుల గంగాధర్ ఇరవై రెండు సంవత్సరాలు, Kommera Rajasekhar thirty years, Gangadhar alias Dubba Gangadhar ఇరవై మూడు సంవత్సరాలు and Vallepu Chandra Mahesh age eighteen years. ఈ ఎయిటీన్ ఇయర్స్ ఈ సిక్స్ మెంబర్స్ కొద్దిగా కొద్దిగా జల్సాలకు, షికార్లకు, మందు తాగేదానికి అలవాటు పడి ఎవరైతే తాళాలు వేసి హౌసెస్కి బయట పనుల నిమిత్తం పోయి ఉంటారో ఆ హౌసెస్ టార్గెట్ చేసుకొని ఆ హౌసెస్లో ఉండేటువంటి బీగాలు పగలగొట్టి ఈ పన్నెండు ప్రాంతాల్లో దొంగతనాలు జరిగింది. ఈ దొంగతనాలకు సంబంధించినటువంటి కేసులు మా యొక్క జిల్లా ఎస్పీ ఈజీ అశోక్ కుమార్ ఐపీఎస్ గారి సార్ యొక్క ఆధ్వర్యంలో ఒక ప్రత్యేకమైనటువంటి క్రైమ్ డిటెక్షన్ పార్టీ ఎవరైతే నూతనంగా నూతనంగా పదవీ బాధ్యతలు చేపట్టినటువంటి చాంద్ బాషా, వారి సిబ్బంది మన వేణుగోపాల్ రెడ్డి, తర్వాత నూర్ బాషా, కానిస్టేబుల్ రాజా రమేష్, ఎల్లారెడ్డి, సుబ్రహ్మణ్యం తోటి, అదే రకంగా పులివెందుల రూరల్ ఇన్స్పెక్టర్ ఎన్వి రమణ వీళ్ళంతా కలిసి మన ఎస్పీ సార్ యొక్క ఆదేశాన్ని ప్రకారం ఈ కేసును డిటెక్ట్ చేయడం జరిగింది. ఈ పన్నెండు కేసులు ఈరోజు ఎవరైతే పట్టుబడినారో ముద్దాయిలు ఎవరైతే పట్టుబడినారో ఆ ముద్దాయిల నుంచి సుమారుగా ఇరవై తులాల బంగారు, మూడు వందల గ్రాముల వెండి, మరి అదే రకంగా ఒక టీవీ అంతా కలిసి సుమారుగా ఒక ఇరవై మూడు లక్షల రూపాయల ప్రాపర్టీని రికవర్ జరిగింది. ప్రస్తుత బంగారు దాని ప్రకారం రేటు దానికి రికవర్ చేయడం జరిగింది. దానికి సంబంధించినటువంటి దాని ప్రకారం వీళ్ళను ఈరోజు మన పులివెందుల నుంచి విఎన్పల్లికి ఈ ముద్దాయిలు వెళ్తూ ఉంటే వీళ్ళు మోటార్ సైకిళ్ళు, ఈ మోటార్ సైకిల్ కూడా హౌసెస్లో నుంచి దొంగతనం చేసినటువంటి ప్రాపర్టీస్ తోటి ఈ బండ్లు కూడా కొనుక్కున్నారు. వాటి ఒకటి బుల్లెట్, ఇంకొక మోటార్ సైకిల్ కూడా కొనుక్కున్నారు. దాని మీదనే తిరగడము, ఒంటరి హౌసెస్ని లక్ష్యంగా పెట్టుకునేసి వీళ్ళు దొంగతనం జరిగింది. ఈరోజు సిబ్బంది చేత ఈరోజు అరెస్ట్ కాబడినారు. వీరికి ముఖ్యంగా మా జిల్లా కడప జిల్లా S P E G Ashok Kumar I P S sir గారు ఎవరైతే ప్రాపర్టీని డిటెక్ట్ చేసినారో ఆ సిబ్బందికి అందరికీ జిఎస్సీలు ఇచ్చి క్యాష్ రివార్డ్స్ ఇచ్చి వారికి అభినందించడం జరుగుతుంది త్వరలో.
హాయ్ హలో, నేను ఈ Mahesh Vitta. Please do subscribe to Proddatur news. ప్రొద్దుటూరులో జరిగే ప్రతి అప్డేటు ఎప్పటికప్పుడు మీరు ఆ, చూడాలనుకుంటే Proddatur news అనే యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి.